అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాటలో పరమ పురుషార్థమైన మోక్షప్రాప్తికి కర్మ, జ్ఞాన, భక్తి, ధ్యాన యోగాలు అవసరం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. కొందరు కర్మయోగం గొప్పదని, భక్తి యోగం గొప్పదని కొందరు, జ్ఞానయోగం గొప్పదని కొందరు, ధ్యాన యోగం గొప్పదని కొందరు వాదాలు చేస్తూ ఉంటారు. నిజంగా యోగాలు దేనికది ప్రత్యేకమైనది కాదు. ఒకదానికొకటి సమన్వయం చేసుకుంటూ అన్నింటినీ ఆచరించవలసిందే. భగవద్గీత అన్ని యోగాలకు తగిన స్థానం ఇచ్చి ఆదరించింది. సాధారణంగా మనం చేసే పనులలో, అన్ని లౌకిక కార్యాలలో కూడా ఈ నాలుగు యోగాలు కలిసి ఉండాల్సిందే. అలాంటిది పరమ పురుషార్థమైన మోక్షప్రాప్తికి వీటన్నింటి అవసరం లేకుండా ఎలా ఉంటుంది? ఉదాహరణకు ఒక వంట విషయాన్నే తీసుకుందాం. వంట అనేది ప్రతిరోజు చేసే పని. ఈ పనిలో కూడా నాలుగు యోగాలు కలిసే ఉండాలి. ఏ యోగం లోపించినా కూడా ఆ వంట చెడిపోతుంది. అలాగే ఏ పనైనా చెడిపోతుంది. వంట చెయ్యాలంటే బియ్యము, పప్పు, ఉప్పు, కూరగాయలు అన్నీ సమకూర్చుకోవాలి. కూరగాయలు తరిగి ఉంచుకోవాలి. పొయ్యి వెలిగించాలి. పాత్రలు శుభ్రం చేసుకోవాలి. ఇదంతా కర్మయోగం. బియ్యానికి తగినన్ని నీళ్లు, పప్పుకు తగినంత ఉప్పు, వంటకు తగినంత మంట, వంట చేసే విధానము, ఈ పరిజ్ఞానం అనేది ఉండాలి. ఇది జ్ఞానయోగము. పాత్రను పొయ్యి మీద పడేసి వీధిలో కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే, పాలు పొయ్యి మీద పెట్టి కూరగాయలు బేరం చేస్తుంటే వంటంతా చెడిపోతుంది, స్టవ్ ఆరిపోతుంది. కనుక చేసే పని మీద ధ్యాస ఉండాలి. ఇదే ధ్యానయోగము. తిట్టుకుంటూ తిమ్ముకుంటూ లోకులను ఆడిపోసుకుంటూ చేసిన వంట తిన్నవారికి వంట పట్టదు, అది విషంగా మారిపోతుంది. అందువల్ల ఎంతో ప్రీతితో ఇష్టంతో వంట చెయ్యాలి. తాను చేసిన వంటను ఇంటిలోని వారందరూ ఆరగించి ఆనందించాలి, తృప్తిని చెందాలి అని భావిస్తూ భగవంతుని స్మరిస్తూ పవిత్రమైన ఆలోచనలతో వంట చేయాలి. ఇదే భక్తి యోగం కింద వస్తుంది. ఈ నాలుగు యోగాలు వంట చేసే వారికే అవసరమవుతుంటే పరమాత్మ ప్రాప్తికై చేసే సాధనలో ఈ నాలుగు యోగాలు అవసరం లేకుండా ఎలా ఉంటుంది? కర్మయోగం చూద్దాం. కర్మయోగం నిష్కామంగా ఫలాసక్తి లేకుండా కర్మలు చేస్తుంటే మనసు కోరికలనే కల్మషాలు అంటక నిర్మలము శుద్ధము అవుతుంది. మనసు నిర్మలము శుద్ధము అయితేనే భగవంతునిపై నిలవటానికి ఆ మనస్సుకు అర్హత కలుగుతుంది. భక్తి యోగం మనస్సు భగవంతునిపై నిలిస్తే నిరంతరము భగవంతుని స్మరించడము, భగవంతుని మహిమను తెలుసుకోవటము, నిజంగా భగవంతుడు మనకు చేస్తున్న మేలును తెలుసుకొని కృతజ్ఞతాపూర్వకమైన భక్తిని కలిగి ఉండటము జరుగుతుంది. జ్ఞానయోగము ఇలా భక్తి భావన వృద్ధి అయ్యే కొద్దీ అసలు భగవంతుని తత్వం ఏమిటి, భగవంతుడంటే ఎవరు, నేను ఎవరిని, భగవంతునికి నాకు మధ్య ఉన్న సంబంధం ఏమిటి, అసలు ఈ జన్మకు సార్థకత ఏమిటి, ఆ భగవంతుని చేరుకొని ఆయనతో ఐక్యతను ఎలా సాధించాలి అనే జ్ఞానాన్ని పొందడమే, ఆత్మజ్ఞానాన్ని పొందడమే జరుగుతుంది. ధ్యాన యోగము ఆత్మజ్ఞానాన్ని పొందిన తర్వాత ఆ జ్ఞానాన్ని అనుభవంలోనికి తెచ్చుకుంటకు ధ్యాన నిమగ్నులై విచారణాశీలురై ఈ దేహేంద్రియ మనోబుద్ధుల కన్నా వేరుగా ఉండి జడమైన వీటికి చైతన్యాన్ని ప్రసాదించే ఆత్మనైన నేను సర్వత్రా ఉన్న సచ్చిదానంద స్వరూప పరమాత్మనే అనే అనుభూతిని పొంది పరమాత్మగా ఉండిపోవాలి.
ఇదే ధ్యాన యోగము, ఇదే జీవ బ్రహ్మైక్యత, ఇదే జీవన్ముక్తి, ఇదే మోక్షం. ఇలా మోక్షాన్ని పొందాలంటే నాలుగు యోగాలు అవసరమే. ఈ నాలుగు యోగాల సమన్వయమే భగవద్గీత. సర్వం కృష్ణార్పణమస్తు. శ్రీమతే రామానుజాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. అడియన్ దాసోహం రామానుజదాసి శ్యామలాదేవి.